Direct selling industry అనగానే చాలామంది ఏవేవో అనుకుంటూ ఉంటారు. అవన్నీ అవాస్తవం. దీన్ని జనరల్గా కొంతమంది ప్రత్యక్ష విక్రయాలు అంటారు, మరి కొంతమంది ఇది ఒక రిటైల్ ఛానల్ అని అంటారు, మరి కొంతమంది డైరెక్ట్ సెల్లింగ్ అనేది ఒక గ్లోబల్ బిజినెస్ అని చెప్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ఉంటారు మూవీ చూడకుండానే రివ్యూలు రాసే రకం అనమాట వీళ్ళంతా. వాళ్ళు దీన్ని చైన్ మార్కెటింగ్ అని, లింక్ సిస్టమ్ అని ఏదేదో చెప్తూ ఉంటారన్నమాట. అలా చెప్తూ ఆనందపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియోని వాళ్ళకే అంకితం ఇచ్చేస్తున్నాను. ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోబోతున్నారు డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అంటే ఏమిటి, దాని ఫ్యూచర్ మన ఇండియాలో ఎలా ఉండబోతుంది, అలాగే కొన్ని స్టాటిస్టిక్స్ ఆధారంగా ఇప్పటి వరకు మన డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ఎంతవరకు గ్రోత్ అయ్యింది. What is direct selling? అసలు ఈ డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏమిటి? దీనినే మనం తెలుగులో ప్రత్యక్ష విక్రయాలు అని అంటారు. ప్రొడక్ట్ను మరియు వాటి సర్వీసెస్ను కస్టమర్కు చేర్చడానికి ఉపయోగించే ఒక విభిన్నమైన మార్కెటింగ్ విధానమే డైరెక్ట్ సెల్లింగ్. ఈ పద్ధతిలో ఎటువంటి మధ్యవర్తులు లేకుండా ప్రొడక్ట్ కస్టమర్ని రీచ్ అవుతుంది. ఈ పద్ధతిలో కేవలం ఏజెంట్ are direct sellers ద్వారా మాత్రమే ప్రొడక్ట్ కస్టమర్ని రీచ్ అవుతుంది. అందుకు గాను ఈ ఏజెంట్స్కు కమిషన్ అనేది అందుతుంది. అలాగే ఈ ఏజెంట్స్ అనేవాళ్ళు ఏదైనా ఒక కంపెనీతో అనుసంధానమై వర్క్ చేస్తూ ఉంటారు ఇండిపెండెంట్గా. ప్రొడక్ట్ని రిటైల్ చేయడంలో ఒక సక్సెస్ఫుల్ మెథడ్ అయిన డైరెక్ట్ సెల్లింగ్కి చాలా పెద్ద హిస్టరీనే ఉంది. ఈ డైరెక్ట్ సెల్లింగ్ స్టార్ట్ అయ్యి సుమారుగా ఇప్పటికీ 160 సంవత్సరాలు దాటిపోయింది. మిడిల్ ఆఫ్ 18th సెంచరీలో ఒక పెర్ఫ్యూమ్ కంపెనీ ద్వారా ఈ డైరెక్ట్ సెల్లింగ్ అనే పద్ధతి మన ముందుకు వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన ఈ సుదీర్ఘ ప్రయాణంలో ప్రపంచ దేశాలు ఈ పద్ధతి ద్వారా బిజినెస్ చేసి చాలా ముందుంటే మనం మాత్రం ఇంకా 17th ప్లేస్లోనే నుంచొని ఉన్నాం. ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే 2015 ఫైనాన్షియల్ ఇయర్లో ఒక యుఎస్లోని $35 మిలియన్ బిజినెస్ కేవలం డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ద్వారా జరిగింది. అలాగే రీసెంట్గా వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం యుఎస్ అండ్ చైనా పోటాపోటీగా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో బిజినెస్ చేస్తూ రెండు దేశాలు ఫస్ట్ ప్లేస్లో నుంచొని ఉన్నాయి. బట్ ఇంకా మనం ఆ 17th ప్లేస్లో కంటిన్యూ అవుతూనే ఉన్నాం. ఇప్పటికైనా సరే మనం చాలా హర్షించదగ్గ విషయం ఏమిటి అంటే మన భారత ప్రభుత్వం ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీకి ఉన్న వాల్యూని ఈరోజు గుర్తించింది. గుర్తించడమే కాకుండా 2016 సెప్టెంబర్ 9వ తారీఖున డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని మన ఇండియాలో డెవలప్ చేయడానికి, అలాగే దాన్ని మానిటరింగ్ చేయడానికి మోడల్ గైడ్లైన్స్ని ఫ్రేమ్ చేసి రిలీజ్ చేసింది. అలాగే దానికి సపోర్టుగా మనకి ఈరోజు కన్జ్యూమర్ ప్రొటెక్షన్ బిల్ రిలీజ్ చేసింది. దీనిలో ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని దానిలో ఇంక్లూడ్ చేసింది. ఈ మోడల్ గైడ్లైన్స్ ఫ్రేమ్ అవడంలో FDSA, federation of direct selling association అనే సంస్థ చాలా కృషి చేసింది. ఈ మోడల్ గైడ్లైన్స్ ద్వారా మన భారతదేశంలో ఈరోజు 13 రాష్ట్రాలు బిజినెస్ రన్ చేస్తూ ఉన్నాయి. వాటిలో మన తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, అలాగే ఒడిస్సా, మిజోరాం, వెస్ట్ బెంగాల్, సిక్కిం, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, కేరళ, తమిళనాడు, గోవా, మహారాష్ట్ర, హిమాచల్ ప్రదేశ్ ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇన్ని రాష్ట్రాలు ఈరోజు మోడల్ గైడ్లైన్స్ ద్వారా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ బిజినెస్ని రన్ చేస్తున్నాయి అంటే నిజంగా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీకి ఇండియాలో అంత ఫ్యూచర్ ఉందా? ఎస్, మన ఇండియాలో ఈరోజు డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీకి చాలా పెద్ద స్కోప్ ఉంది. ఇప్పటివరకు మనం అనుకున్నది, వింటున్నది నిజమే. ఈరోజు మన ఇండియాలో డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీకి చాలా పెద్ద స్కోప్ ఉంది. అది ఎలా చెప్పగలమంటే దీనికోసం ఒక్క 4 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి మాట్లాడుకుందాం. 2015 సంవత్సరంలో ఫిక్కీ అండ్ KPMG అనే సంస్థలు ఒక యాన్యువల్ రిపోర్ట్ను రిలీజ్ చేశాయి. ఈ రిపోర్ట్ ప్రకారము డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో 17th ప్లేస్లో ఉన్న మనము 2025 కల్లా 64,500 కోట్ల టర్నోవర్ చేయబోతున్నాం. అలాగే ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ద్వారా 18 మిలియన్ పీపుల్కి మనం ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ చేయగలుగుతున్నాం. అలాగే ఇంకొక ఫ్యాక్ట్ ఏమిటి అంటే ఇంత పెద్ద మార్కెట్లో 60% కాంట్రిబ్యూషన్ ఉమెన్స్దే ఉండబోతుంది. రిపోర్ట్ అయితే మంచిగా ఉంది. 7,000 కోట్లు ఉన్న బిజినెస్ 2025 కల్లా 64,000 కోట్లు వెళ్తుందంటే ఓకే, వినడానికి చాలా బాగుంది. బట్ నిజంగా ఈ రిపోర్ట్ని అంత సీరియస్గా తీసుకోవాలా మనం? ఎస్, ఈ రిపోర్ట్ని మనం చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఫిక్కీ అనే సంస్థ మన గల్లీల్లో పనిచేసే సంస్థ ఏమి కాదు. ఫిక్కీ 1927లో స్టార్ట్ అయింది. అలాగే ఈ ఫిక్కీ అనేది మన ఇండియాలో దాదాపు 2,50,000 కంపెనీలకి తన సర్వీసెస్ని అందిస్తూ ఉంటుంది. అలాగే ఇది ఎవ్రీ ఇయర్ మన ఇండియాలో జరగబోయే క్రయ విక్రయాల మీద, అంటే అమ్మకాలు కొనుగోలు మీద సర్వే చేస్తూ ఉంటుంది. ఇంత మంచి ఫ్యూచర్ ఉన్న డైరెక్ట్ సెల్లింగ్లో వర్క్ చేస్తే మనకు వచ్చే లాభం ఏంది? దీనిలో పనిచేయడం వల్ల చాలా తక్కువ పెట్టుబడితోనే ఒక ఇండిపెండెంట్ బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. అలాగే ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయొచ్చు. దీనిలో పనిచేయడం వల్ల ఎలాంటి రిస్క్ అనేది మనకు ఉండదు. పెర్ఫార్మెన్స్ బేస్డ్ ఇన్కమ్ మాత్రమే వస్తుంది మనకు. మంచి పర్సనాలిటీ డెవలప్మెంట్, వ్యక్తిగత ఎదుగుదల అనేది మనకు సాధ్యమవుతుంది. అలాగే క్వాలిటీ ఆఫ్ ప్రొడక్ట్ అనేది కేవలం డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. చేసే పనిలో మనకు ఇండిపెండెన్స్ అనేది లభిస్తుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే మనకు చాలా యూజెస్ అనేవి డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ద్వారా మనకు వస్తాయి. డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ గురించి ఈరోజు ఒక్క మాటలో చెప్పాలి అంటే భారతదేశ భావితరాల తలరాతలను మార్చే శక్తి ఉన్న విప్లవాత్మకమైన ఇండస్ట్రీ ఏదైనా ఉంది అంటే అది కేవలం డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ మాత్రమే. Indian direct selling industry statistics ఒకసారి చూద్దాం. IDSA, Indian direct selling association, ఇది ఒక అటానమస్ బాడీ.
ఈ సంస్థ మన ఇండియన్ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని రెగ్యులేట్ చేస్తూ ఎవ్రీ ఫైనాన్షియల్ ఇయర్కి ఒక యాన్యువల్ రిపోర్ట్ను రిలీజ్ చేస్తుంది. ఇందులో భాగంగా 2018-19 ఫైనాన్షియల్ ఇయర్కి గాను ఒక యాన్యువల్ రిపోర్ట్ను రిలీజ్ చేసింది. ఈ రిపోర్ట్ ప్రకారం మన Indian direct selling compound annual growth CAGR అంటారు, ఇది 16%కు చేరుకుంది. అలాగే ఈ రిపోర్ట్ ప్రకారం 2015-16 ఫైనాన్షియల్ ఇయర్లో 8,308 క్రోర్స్ ఉన్న బిజినెస్ 2018-19 ఫైనాన్షియల్ ఇయర్ కంప్లీట్ అయ్యే వరకు 13,080 క్రోర్స్కు చేరుకుంది. అలాగే మన తెలుగు రాష్ట్రాలు కూడా డైరెక్ట్ సెల్లింగ్లో మంచి గ్రోత్ని సంపాదించాయి. ఈ రిపోర్ట్ ప్రకారం మహారాష్ట్ర స్టేట్ 13% బిజినెస్ షేర్తో సౌత్ రీజియన్ నుంచి ఫస్ట్ ప్లేస్లో ఉండగా, మన తెలుగు రాష్ట్రం తెలంగాణ 12% బిజినెస్ షేర్తో థర్డ్ ప్లేస్ సంపాదించింది. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి 10% షేర్, అలాగే నార్త్ రీజియన్ నుంచి 27% హయ్యెస్ట్ బిజినెస్ షేర్, వెస్ట్ రీజియన్ నుంచి 25% బిజినెస్ షేర్ మనకుంది. ఇంకా చెప్పాలంటే 1978లో స్టార్ట్ అయిన World Federation of Direct Selling WFDSA ఈ సంస్థ కూడా తన 2018-19 యాన్యువల్ రిపోర్ట్లో డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ఫ్యూచర్ని ఒకే ఒక సెంటెన్స్లో చెప్పింది, direct selling is the future business. వీళ్ళ రిపోర్ట్ ప్రకారం గ్లోబల్గా మేల్ జెండర్ 26% డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తుంటే 74% ఫీమేల్ జెండర్ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారు. అలాగే మన తెలుగు స్టేట్స్లో కూడా ఈ రేషియో 57% ఉమెన్స్గా ఉంటే 43% మెన్గా ఉంది. ఇంత బాగా Indian direct selling industry grow అవడానికి కొన్ని రీజన్స్ చూద్దాం. డైరెక్ట్ సెల్లింగ్కి గైడ్లైన్స్ రావటం, అలాగే ఇండివిజువల్ స్టేట్స్ వీటిని ఇంప్లిమెంట్ చేయటం, డైరెక్ట్ సెల్లింగ్ని ఒక నాన్ రీటైల్ స్టోర్ మోడల్గా గుర్తించడం, ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ద్వారా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ అలాగే ఎంటర్ప్రెన్యూర్షిప్ని ఇవ్వడం, ఎడిషనల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా దీన్ని తీసుకోవడం, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అలాగే ఉమెన్ ఎంపవర్మెంట్కి ఇది దోహదపడతాం, డైరెక్ట్ సెల్లర్స్కి ఆర్గనైజేషన్స్ నుండి కంటిన్యూగా సపోర్ట్ అనేది ఉండటం, ఇలాంటి విషయాలు కొన్ని ఈరోజు మన ఇండియాలో డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ గ్రోత్కి దోహదపడుతూ ఉన్నాయి. ఇంత గ్రోత్ ఉన్న ఈ ఇండస్ట్రీని ఇప్పటికీ తక్కువగా చూసేవాళ్ళు చాలామంది మనలో ఉన్నారు. ఇంకా దానికి రీజన్ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ కాన్సెప్ట్ని తప్పుగా అర్థం చేసుకోవటం, అలాగే మనలో కొంతమంది రాంగ్ కంపెనీస్తో అలాగే నెగిటివ్ ప్రొడక్ట్స్తో వర్క్ చేయటం, అలాగే చేసే వ్యక్తులు కొంతమంది చాలా అనెథికల్గా బిజినెస్ చేయటం, ఇలాంటి వాటి వల్లే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని చాలామంది తక్కువగా చూస్తున్నారు. ఫైనల్గా అందరికీ నేను చెప్పేది ఒకటే, direct selling the future business. ఇది మనందరి బిజినెస్, ప్రతి ఒక్కరి ఇండిపెండెంట్ బిజినెస్. ఈరోజు ఈ బిజినెస్ని మనం మంచిగా చేద్దాం, మన భావితరాలకు బాటలు వేద్దాం. Thank you all, all the best. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.